తనఇంటిని కబ్జా చేస్తున్నారు, కాపాడండి అంటూ టీవీ9 ప్రజానగర్ కాలనీకి చెందిన మహిళ కలెక్టరేట్ ముందు ఆవేదన వెలుబుచ్చారు.
తనఇంటిని కబ్జా చేస్తున్నారు, కాపాడండి అంటూ టీవీ9 ప్రజానగర్ కాలనీకి చెందిన మహిళా కలెక్టరేట్ ముందు ఆవేదన వెలిబుచ్చారు. టీవీ9 ప్రజానగర్లో 514 ఇంటి నెంబర్లో నివాసం ఉంటున్న తోపుడు బండ్ల పండ్ల వ్యాపారస్తురాలు సంజమ్మ నివాసం ఉంటున్న ఇంటిని ప్రజానగర్లో ఉంటున్న కొంతమంది దుండగులు ఇంటిని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని, వారి నుండి సంజమ్మకు ప్రాణహాని ఉందని కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు.
నూరామాదు, ఈరన్న, మళ్ళా చౌపూర్ రమేష్, సురేష్, టీవీ9 తాత, వీళ్ళందరూ కలిసి నన్ను బయటకు వేయాలని, ఇల్లులు అమ్ముకోవాలని నన్ను ఇట్లా టార్చర్ పెడుతున్నారు సార్. ఇంతకుముందు విష్ణన్న కొడుకు రాజారెడ్డి అన్న ఇప్పించినాడు, మీటర్ ఇప్పించినాడు. మళ్ళా తర్వాత పెద్దన్న కాడికి పోయి ఇట్లా ఇట్లా చేస్తున్నారా నా సురేష్ వీళ్ళందరూ అంటే అన్న పిలిచి ఆ ఇంటి జోలు పోద్దండి, రాజారెడ్డి ఇప్పించినాడు, ఆ ఇంటి జోలు పోవద్దండి అంటే కూడా మళ్ళీ వచ్చి ఇదే టార్చర్ పెడుతున్నారు. జయన్న కాడికి పోయినా, మళ్ళీ జయన్న కాడికి పోతే జయన్న కూడా ఆ ఇంటి జోలు పోద్దండి అన్న చెప్పినాడు అంటే కూడా వినకోకుండా మళ్ళీ నిన్న రాత్రి, నిన్న సాయంత్రం 5:40కి వచ్చి లంజముండా ఆ ఇల్లు ఖాళీ చేయాలి, నీ అబ్బాయి ఇల్లు అది, నువ్వు ఖచ్చితంగా ఖాళీ చేయాల్సిందే అని అంటే నేను చెయ్యనంటే చెయ్యను, సావనను వస్తాను కానీ నేను చెయ్యను అని అన్నా.